అశ్విన్ బాటలోనే మరో ముగ్గురు స్టార్ క్రికెటర్లు రిటైర్మెంట్ వైపు. ఇటీవల అశ్విన్ తన జాతీయ క్రికెట్ ప్రస్థానంపై చేసిన వ్యాఖ్యలు క్రికెట్ ప్రేమికుల్లో ఉత్కంఠాన్ని రేపాయి. ఇప్పుడు మరో ముగ్గురు స్టార్ క్రికెటర్లు కూడా రిటైర్మెంట్ గురించి పరోక్షంగా సంకేతాలు ఇస్తున్నట్లు సమాచారం. ఇది అభిమానుల్లో ఆసక్తి పెంచుతోంది. ఈ ముగ్గురు ఆటగాళ్లు భారత క్రికెట్ కు ప్రత్యేక గుర్తింపు తీసుకొచ్చిన వారు. ఒక కెప్టెన్, వరల్డ్ కప్ ను గెలిపించి Team India ను అద్భుతమైన గమ్యాలకు చేర్చిన నాయకుడు. తన ఆరంభ దశలోని విధ్వంసక రీతిని నిలబెట్టుకోలేకపోయినప్పటికీ తన కెరీర్ చివరి దశలో భారీ నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉందనే ఊహాగానం జరుగుతోంది. ఒక బ్యాటింగ్ దిగ్గజం, ఫిట్నెస్ ఐకాన్ గా పేరుగాంచిన ఈ ఆటగాడు తన రెండేళ్లుగా తన స్థాయి ప్రదర్శనపై విమర్శలు ఎదుర్కొంటున్నాడు. తన కెరీర్ లో జాతీయ జట్టుకు అందించిన సేవలు అపారమైనప్పటికీ రిటైర్మెంట్ టైమింగ్ పై సందేశాలు కొనసాగుతున్నాయి. ఒక ఆల్రౌండర్, అత్యున్నత స్థాయి క్రికెటింగ్ మైదానంలో తన మేటి ప్రదర్శనతో భారత్ విజయాలకు చక్కని సూత్రధారిగా నిలిచిన ఆల్రౌండర్. వయస్సు, ఫిట్నెస్ పరమైన సమస్యలు అతడిని కొత్త నిర్ణయాల వైపు నడిపించాయని చెబుతున్నాయి. ఈ ముగ్గురు క్రికెటర్లు కూడా రాబోయే సంవత్సరాల్లో రిటైర్మెంట్ దిశగా వెళ్తారని భావిస్తే భారత క్రికెట్లో ప్రధాన మార్పులు చోటు చేసుకున్నాయి. అశ్విన్ లాంటి దిగ్గజం ఇటీవల రిటైర్మెంట్ అంశంపై చేసిన వ్యాఖ్యలు ఈ చర్చలకు మరింత ఊపిరిపోశాయి. ఇదే నిజమైతే రాబోయే రోజుల్లో భారత క్రికెట్కు ఇది గొప్ప మార్పులు కాబోతున్నాయేమో.
ఈ ముగ్గురులో ఎవరు రిటైర్మెంట్ చేద్దాం అనుకుంటున్నారో మీకు తెలుసా? తెలిస్తే కామెంట్స్ చేయండి.